నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దకడబూరు మండల పరిధిలోని చిన్నతుంబలం వన్ గ్రామం నందు టీబీ ముక్త అభియాన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇందులో టీబీ వ్యాధి గురించి వివరించడం జరిగింది. టీబీ ఒక అంటువ్యాధి. అది ఈ విధమైన లక్షణాల ద్వారా వ్యాపిస్తుంది. క్షయరోగి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఈ వ్యాధి ఒకరి నుండి ఒకరికి వ్యాపిస్తుంది. ఈ వ్యాధి సోకిన వారు రెండు వారాలకు మించి దగ్గు, గల్ల, జ్వరం, బరువు తగ్గడం, ఆకలి తగ్గిపోవడం, ఉమ్మిలో రక్తపడడం మొదలగు లక్షణాలు కలిగి ఉంటారు. క్షయ వ్యాధిగ్రస్తునికి అందుబాటులో ఉండే ఎక్స్రే, ల్యాబ్ టెస్టులు ఉచితంగా ఆరు నెలల చికిత్స ప్రభుత్వం అందజేస్తుందని ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Firdaus, T B supervisor Swaroop, C H O Adi Narayana, deputy M P D O Jayaram, panchayat secretary Dastagiri, M L H P C Vani M P H R A Savitribai, ASHA వర్కర్లు లోకేశ్వరి, భద్రమ్మ, టీడీపీ నాయకులు శివ, వీరేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. R G nine T V news M D ఆశీర్వాదం.
మోడీ గారు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా మన గ్రామంలో ఎటువంటి వారికి టీబీ ఉందా లేదా అనేది గుర్తించేటి మన హెల్త్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎం వాళ్ళు, మేడం వాళ్ళు గుర్తిస్తారు. గుర్తించిన తర్వాత ఎవరికైనా టీబీ ఉందంటే వాళ్ళకి వాళ్ళు తగిన మందులు మోతాదులో ఇస్తారు. క్రమం తప్పకుండా వాడాలా. ముఖ్యంగా టీబీ అనేది మన భారతదేశంలోనే ఉండకూడదని మన ప్రధానమంత్రి కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ ఉద్దేశము. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. టీబీ ముక్త భారత్, టీబీ ముక్త భారత్ అంటే ముక్త అంటే ముగింపు. భారతదేశంలో ఎవరు టీబీ పేషెంట్ కనపడకూడదు తప్ప అటువంటి వాడు ఉండాలంటే అందరిని ఇప్పుడు వెతికి వెతికి పట్టుకుంటారు. టీబీ మన బాధలు మన వ్యాధులు మనం దాబెట్టుకోకున్నట్లా ఉన్నది ఉన్నట్టు డాక్టర్ చెప్పేయాల. ఇది ఏముంటే దానికి పరిశ్రమ పరిష్కారం అనేది ఉంటుంది. దానికి మందులు ఇస్తారు. టీబీ అనేది దేశంలోనే నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ టీబీకి తగిన మందులు బాగా క్రమం తప్పకుండా వాడి వారికి గవర్నమెంట్ తరఫున ఫుడ్ కూడా వస్తుంది. టీబీ వచ్చేది సరైన ఆహారం లేనందువల్లనే టీబీ వస్తుంది. దానికి మనం ఆరోగ్యంగా ఉండి మంచి ఆహారం తీసుకోవాలి. టీబీ రాకున్నట్లు కాపాడుకోవాలి. టీబీ వచ్చిన వాళ్ళకి మేడం వాళ్ళు తగిన ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. దానికి కూడా ప్రభుత్వము డబ్బులు కూడా కేటాయిస్తుంది మీకు నెలకింత అని.
కేటాయించింది నెలకు వెయ్యి.
నెలకి వెయ్యి వెయ్యి నెలకి వెయ్యి రూపాయలు ఇస్తారు మీకు. మంచి ఆరోగ్యంగా ఉండాలి. మీకు ఏమైనా అవసరం అయితే
అంటే టీబీ ఉంది అని పాజిటివ్ వస్తే మీరు కరెక్ట్గా మందులు వాడితే.
వస్తే పింఛన్ ఇచ్చినట్ల మీకు కూడా పింఛన్ టీబీ వాళ్ళకి మంచి ఫుడ్ తినాలని ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వెయ్యి రూపాయలు గవర్నమెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు అందరూ చెక్ చేసుకుని దాన్ని ఉందా లేదా అని తెలుసుకుని పోండి. ఇంకో విషయం ఏమంటే సార్ చెప్పినట్ల టీవీ ముఖ్య అభియాన్ ఉంటే మా సర్ మా పంచాయతీ తరఫున మేము ఎవరైనా బీద వాళ్ళకి టీవీ ఉంటే, వాళ్ళకి ఏమి నడవకుండా పరిస్థితి ఉంటే అటువంటి వాళ్ళు ఇద్దరిని గుర్తించి, ఇప్పుడున్న ఇద్దరు పేషెంట్కి వాళ్ళు మనం గుర్తించి వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేయడానికి మేము ముందుగా ఉంటామని తెలుపుకుంటున్నాము. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వ్యాధి నుండి బయటపడాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సార్ వాళ్ళకి, మేము వచ్చిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారం.